అన్న, ఇప్పుడు మనం మొన్న ఓజీ సినిమా అండ్ నిన్న మన జగన్ టూర్లో నర్సీపట్నం టూర్, ఆ రెండు కంపేర్ చేసి రియల్ రియల్ అనేసి పెడుతున్నారు. అంటే మొన్న జ పవన్ కళ్యాణ్ గారు ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు అప్పుడు తడిసినప్పుడు ఫీవర్ వచ్చింది నెక్స్ట్ డేనే. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి తడిసినా కానీ ఏం లేదు అన్నట్టు రియల్ రియల్ అన్నట్టు చేస్తున్నారు.
ఒకటి బ్రో, ప్రభుత్వం నుంచి తప్పించుకోవాలంటే జ్వరాలు కాదు, ఏ అయినా వస్తాయి. ప్రభుత్వం నుంచి తప్పించుకోలేమంటే ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి లాగా వెళ్ళిపోతాం, తప్పించుకోలేము. ఇప్పుడు జీవో లేదు అన్నాడు, మెడికల్ కాలేజీకి వెళ్ళాడు, జీవోలు తీసుకెళ్ళాడు, చూపించాడు. ఇప్పుడు దానికి అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నా చెప్పగలరా? ప్రజల ముందు ఇట్టే మాట్లాడారు. ఒక స్పీకర్ స్థానంలో నువ్వు ఉండి ఒక పెద్ద మనిషిగా రాష్ట్రం ఒక ఏమంటారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఫస్ట్ వాడు అయితే నువ్వు సెకండ్ వాడివి, ఎవరైతే స్పీకర్ పదవిలో ఉన్నారో అంత పెద్ద పదవిలో ఉండి నువ్వు ఇట్లాంటి రూమర్స్ క్రియేట్ చేయడం కరెక్టేనా?
రాష్ట్రానికి ఒక పెద్ద
ఎంతమంది నమ్ముతారు నీ మాటల్ని? ఒకసారి ఆలోచించండి. ఐదు కోట్ల ప్రజల్లో సగం మంది మీ కూటమి నేతలే ఉన్నారు, కూటమి ప్రజలే ఉన్నారు, వాళ్ళు నమ్మరా? ఇట్లాంటి రూమర్స్ చేస్తే మిగిలిన వాళ్ళు కూడా పేదవాళ్ళు అవు ఇది నిజమా అనే అపోహలోకి వెళ్ళిపోరా? వెళ్ళారు, టూ not four GO చూపించారు మెడికల్ కాలేజెస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రుణాలు తీసుకొచ్చారు, నాబార్డ్ నుంచి రుణాలు తీసుకొచ్చారు. నాబార్డ్ నుంచి తీసుకొచ్చిన యాభై వేల కోట్లు వితౌట్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. దాన్ని ఏమన్నా మీరు డెవలప్ చేస్తున్నారా? వితౌట్ ఇంట్రెస్ట్ యాభై వేలు ఎవరు బ్రో నీకు ఇచ్చేది? అసలు ఒక లాస్లో ఉన్న రాష్ట్రానికి యాభై వేల కోట్లు అంటే ఎంత మేలు చేసి ఉంటే ఇచ్చేది అది. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పాకులాడి యాభై వేల కోట్లు తీసుకొస్తే ఇవాళ మూడు వేల ఏడు వందల కోట్లు మేము పెట్టలేము అని చెప్పి దాన్ని పీపీపీ కింద డెవలప్ చేస్తామని అంటే, రీసెంట్గా ఒక న్యూస్ కూడా చూసాం మనం, ఏది చక్ ఏపీలో చక్రం తిప్పిన బాబు గారు అని చెప్పని ఆంధ్రజ్యోతిలో దేంట్లో చూశాను నేను. ఏపీలో చక్రం తిప్పిన బాబు గారు అని చెప్పి నేను దాంట్లోకి వెళ్ళా. ఏందబ్బా ఏపీలో చక్రం తిప్పారు అంటున్నారని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళా. యూట్యూబ్లోకి వెళ్తే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేసి దానికి ఒక డిస్క్ లాగా వదులుతారు చూడు, పాంప్లెట్, దాన్ని పీపీపీ అంటే వాళ్ళకి ఫుల్ మీనింగ్ తెలియదు, ఎట్లా పట్టుకోవాలో తెలియక ఆ చక్రాన్ని తిప్పుతున్నాను. పవన్ కళ్యాణ్ ఒక పక్క, చంద్రబాబు ఒక పక్క, అది చక్రం తిప్పడం అంటే ఆ పాంప్లెట్ని అటు ఇటు తిప్పుతున్నారు, దాన్ని చక్రం తిప్పడం అంట. నాకు ఇప్పటికీ అర్థం కాల. పీపీపీ అంటే వాడు గుర్తుపెట్టుకో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేట్ రంగ సంస్థకి పబ్లిక్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ పబ్లిక్ సంస్థకి మధ్య ప్రైవేట్ రంగ సంస్థ అనేది డెవలప్ చేస్తే దాంట్లో కొంచెం పార్ట్నర్షిప్ ఇచ్చి గవర్నమెంట్కి ఇస్తుంది. కొన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు బాండింగ్ ఉంటుంది, ఆ బాండింగ్ తర్వాత అది ప్ర ప్రభుత్వ పరం అవుతుంది. మాకు తెలుసు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో వచ్చింది, డెవలప్ చేయడం మంచిదే. మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టలేకున్నావు ఇప్పుడు. ఇప్పుడు నిజంగానే నువ్వు ఆటో వాళ్ళకి నాలుగు వందల నాలుగు వందల కోట్లు ఇచ్చావంటే నమ్మగలమా?
కానీ ఇప్పుడు మీరు ఇదే మాట తీసుకుంటే ఇప్పుడు లాస్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇవే పథకాలు ఇప్పుడు రా- చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నారో అవే పథకాలు ఇచ్చాడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని డైలాగులు కొట్టారు, ఏమని శ్రీలంక అయిపోతుంది ఇలానే ఇచ్చుకుంటా పోతే అని. అని కానీ ఇప్పుడు శ్రీలంక అవ్వదా అనేసి మాట్లాడుతున్నారు.
శ్రీలంక అవ్వదు బ్రో, ఇప్పుడు సింగపూర్ అవుద్ది.
ఎ- ఎలా?
విజనరీ కదా, విజనరీ ఏముంది, ఐదు రూపాయలు అన్నం పెడతాడు, మా పొట్టలు నింపుతున్నాడు.
ఆ. ఉమ్.
మరి మేము పనులు చేయాల్సిన అవసరం లే.
అంటే మీరు అంత చులకనగా మాట్లాడుతున్నారు విజనరీ అని. ఇప్పుడు ఒక మన హైదరాబాద్ చూసుకుంటున్నాం కదా, ఎంత విజనరీగా ఉందో. ఇప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు చేసిందే కదా.
చంద్రబాబు నాయుడు చేసింది అంటున్నారు కదా, ఏం కట్టాడు?
ఉమ్.
తాజ్మహల్ కట్టాడా?
ఉమ్.
ఉస్మానియా యూనివర్సిటీ కట్టాడా? లేకుంటే బేగంపేట ఎయిర్పోర్ట్ కట్టాడా? లేదంటే ఇది ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాడా?
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్
లేదంటే సైబర్ టవర్స్ కట్టాడా?
సైబర్ టవర్స్ కట్టింది చంద్రబాబు నాయుడు గారే అని చెప్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా.
ఎవరు చెప్పారు? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
ఆ.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. మెట్రో రైలు తెచ్చింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. కంప్లీట్ చేసింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోని వాళ్ళు ఎవరైతే రోసయ్య ఉన్నారో, లేదంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారో వీళ్ళు.
కానీ
తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వచ్చి కంప్లీట్ చేసేసింది దాన్ని.
కానీ అవుట్
తర్వాత ఏం చేశారు? ఇది బేగంపేట ఎయిర్పోర్ట్ కట్టింది ఎవరు? కాంగ్రెస్లో ఉన్న అప్పటి నేతలు, అవునా కాదా? మరి ఇంకేం చేశాడు చంద్రబాబు నాయుడు?
అవుట్ అవుటర్ రింగ్ రోడ్డు కట్టింది నేనే, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది నేనే అనేసి చెప్తున్నారు కదా.
సరే, అవుటర్ అవుటర్ రింగ్ రోడ్డు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది, కట్టాడు అనుకుందాం. దాంట్లో అవుటర్ రింగ్ రోడ్డు మీద ఎన్ని కేసులు ఉన్నాయి చంద్రబాబు మీద?
ఉమ్.
దగ్గర దగ్గర పదమూడు కేసులు ఉన్నాయి. ఎంత దోస్తే పదమూడు కేసులు ఉంటాయి. రీ ఎక్కడ దాకా ఎందుకు, హైదరాబాద్ తీసేయి, అమరావతికి అవుటర్ రింగ్ రోడ్డు అన్నాడు, వేసాడా? లేదు. వేయకుండానే దాని మీద మూడు కేసులు ఉన్నాయి చంద్రబాబు మీద.
ఉమ్.
స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఎన్ని, డేటా సెంటర్ కేసులు ఎన్ని, మద్యం కుంభకోణం కేసులు ఎన్ని, డే ఇప్పుడు రీసెంట్గా వాట్సాప్ డేటాలన్నీ లాగేశారు, ఆ కేసులు ఎన్ని
ఉమ్.
మనం చూసుకోవచ్చు మీరే. రెండు వేల రెండులో లిక్కర్ స్కామ్ డెబ్బై ఆరు వేల కోట్లు. దీని గురించి ఏ ప్రజలకి తెలియదు, ఎవరు మాట్లాడరు. ఎందుకంటే అప్పట్లో మన నాన్నలకి అంత నాలెడ్జ్ లేదు. సరే మన ప్ర మన కొడుకులు బతికితే చాలు అది ఇది అనుకున్నారు వాళ్ళు, వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు మేము అలా ఎందుకు అనుకుంటాం? మా కొడుకులు మాకు బతకాల్సిన అవసరం లే, ఉండేది పది మంది అయినా సుఖంగా బతికితే చాలు, ఉండేది పది మంది సుఖంగా బతికితే చాలు, మేము పెళ్లి చేసుకోకుండా ఆగిపోతాం. ఎందుకు ఇట్లాంటి అనవ ప్రజలకు అనేసి ఇప్పుడు చూ
కానీ చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా, నేను నేను పోషిస్తాను మీ పిల్లల్ని, ఎంతమందిని కావాలంటే అంతమందిని కనండి అనేసి అంటున్నారు కదా.
ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో అమ్మకు కూడు పెట్టలేనాడు పెదమ్మ చిన్నమ్మకి ఏదో పెడతా అన్నాడంట, ఇదే కదా డైలాగు.
ఉమ్. ఉమ్.
అమ్మకి అన్నం పెట్టలేనాడు చిన్నమ్మకో పెదమ్మకో ఏదో పెడతా అన్నాడంట, అదే కదా డైలాగు. ఇప్పుడు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, మూడు వేల ఏడు వందల కోట్లు ఏదో ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పెట్టలేనాడు, అమరావతిని సింగపూర్ ఎట్ట చేస్తాడు, ప్రజలకి పథకాలు ఎట్టేస్తాడు?
అంటే విజనరీ కనిపిస్తుంది కదా బాబు గారిది.
యాడా
అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిని పట్టుకున్నట్టయితే ఈ రోజు ఒక విజనరీ ఉండేది కదా.
బ్రో, అమరావతి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లే. ఆడికి పోయి చూద్దాం. ఎన్ని అంటే ఇప్పటి వరకు గడిచిన రెండేళ్లలో కానీ ఇప్పుడు పదహారు నెలల్లో కానీ, అంటే గడిచిన రెండేళ్ళు కాదు, అలా అలా అంటే ఐదేళ్ళు అంటుంటే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. ఏమంటున్నారంటే మూడేళ్ళు మా బాబు గారికి తెలంగాణ నుంచి లాక్కోవడం పీక్కోవడం జరిపింది, రెండేళ్ళ డెవలప్మెంట్ జరిగింది అని అన్నారు. అక్కడ రెండేళ్ళు, ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం, మూడున్నర సంవత్సరం. ఇప్పుడు అప్పుడంటే రెండో మూడో ఇటుకరాలు పెట్టారు. ఇప్పుడు పదహారు నెలల్లో ఒక ఇటుకరాయన్నా పెట్టారా? ఒక కంపెనీ అయినా బిల్డ్ చేశారా?
వచ్చిన దగ్గర నుంచి మేము ఆ చెట్లు అవన్నీ కొట్టేయడమే సరిపోతుంది అనేసి అంటున్నారు కదా.
అవునబ్బా, విజనరీ అంటే చెట్లు కొట్టడమేనా? దానికి జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తాను, నువ్వు కొట్టేయడం ఎందుకు? మా జగన్మోహన్ రెడ్డి విజనరీ కాదు. సచివాలయాలు పదిహేను వేలు ప్లస్, రైతు భరోసా సెంటర్లు పదిహేను వేలు ప్లస్, విలేజ్ హెల్త్ క్లినిక్లు పదిహేను వేలు ప్లస్, పోర్ట్లు నాలుగు, భోగాపురం ఉండు భోగాపురం ఎయిర్పోర్టు, ఫిషింగ్ హార్బర్లు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, ఉద్యానం మెడికల్ అది కిడ్నీ రీసెర్చ్ సెంటరు.
అలాగే రాష్ట్రానికి అప్పు కూడా అంతే అనేసి అంటున్నారు కదా.
ఏ రాటంగానే ఒక కొత్త సీఎం పదవిలోకి రాటంగానే కరోనా వచ్చింది, బెంబేలెత్తిపోయాడు. ఎవరికి మైండ్ పనిచేయదు ఆ టైంలో, కొత్త సీఎం అది అని. డాక్టర్లను పరుగులు పెట్టించాడా లేదా? సచివాలయంలో ఉండే వ్యవస్థ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు పనిచేశారా లేదా? అవునా కదా? ఇట్లాంటి వ్యవస్థలు తీసుకోవడం మంచిదేనా కదా? అంటే ఒకానొక టైంలో జనాలు చచ్చిపోయే టైంలో ఇట్లాంటి కాపాడాయా లేదా? తర్వాత రాజ జగన్మోహన్ రెడ్డికి మిగిలింది ఎన్ని? మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల్లోనే చూసుకోండి ఒకసారి, బెజవాడ రెండు ఫ్లైఓవర్లు బెంజ్ సర్కిల్లో రెండు కంప్లీట్ చేసిన జగనే, కనకదుర్గ ఫ్లైఓవర్ కంప్లీట్ చేసిన జగనే, కట్టిండు కంప్లీట్ చేసిన జగనే, రిటైనింగ్ వాలు, అది కాక సిరిపురం జంక్షన్లో, వైజాగ్ సిరిపురం జంక్షన్లో వరల్డ్ క్లాస్ బిల్డింగ్ ఒకటి కట్టాడు. అది కట్టి అంటే స్టార్ట్ చేసిన జగనే, పూర్తి చేసిన జగనే. మీరే అన్నారు, చూయించారు, పోయి పబ్లిక్ కూడా తీసుకొని పోయి చూయించారు రిషికొండ మీద బిల్డింగ్ కట్టించారని. స్టార్ట్ చేసిన జగనే, కంప్లీట్ చేసిన జగనే. ఇన్ని కట్టించాడు ఐదేళ్లలో. ఒక ఏమీ విజనరీ లేని సీఎం ఇన్ని కట్టించాడు. విజనరీ ఉన్న నువ్వు ఇట్లాంటి ఎన్ని కట్టియచ్చు? నీకున్న నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో పదహారు ఏళ్ళు పదిహేడు ఏళ్ళు పవర్లో ఉన్నావు, ఇట్లాంటి ఎన్ని కట్టియచ్చు? ఎందుకు కట్టలేకపోయావు?
మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రోడ్లు వేయడము, లేకపోతే కం ఇంకా ఇన్ఫోసిస్ కంపెనీలు, IT కంపెనీలు తేవడం ఎన్నో తెచ్చామనేసి అంటున్నారు కదా.
ఒకటి ఏ ఏపీలో ఏపీలో ఇప్పటికి గడిచి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పక్కన పెట్టండి, మీకు ఇప్పుడు దగ్గర దగ్గర ఆరున్నర సంవత్సరం ఏడు సంవత్సరాలు ఉనింది. ఇప్పటి వరకు ఎన్ని ఎక ఎన్ని ఎకరాలు ఎన్ని కిలోమీటర్ల హైవేలు ఉన్నాయో తెలియదు వాళ్ళకి. ఎన్ని కిలోమీటర్లు హైవేలు ఉన్నాయో ఏపీలో సక్రంగా తెలియదు. రవాణా శాఖ మంత్రి ఎవరు? ఆయన మినిస్ట్రీ గురించి పది నిమిషాలు మాట్లాడమంటే పదో నిమిషంలోనే దొరి పదో నిమిషాలు రెండో నిమిషంలోనే దొరికిపోతారు ఆయన.
అలానే ఇప్పుడు చూసుకుంటే ప్రైవేట్ ప్రైవేటీకరణం చేస్తున్నారు స్టీల్స్ ఏదైతే వైజాగ్లో ఉందో దాన్ని ప్రైవేటీకరణం చేస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దీన్ని మేము వస్తే ఆపేస్తాము, ప్రైవేటీకరణం చేయనీము అనేసి అన్నారు కదా.
దాని గురించి పవన్ కళ్యాణ్ గారే అన్నారు, నాకు రెండు ఎంపీ సీట్లు ఇవ్వండి నేనే ఆపుతానని. ఇప్పుడు ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు గుడి గుడి గుడిని రివర్స్ అడుగుతున్నావు, గుడిని రివర్స్ అడుగుతున్నావు, లడ్డీ కల్తీ జరుగుతున్నావు, ఏమో కులం కుల కులఘర్షణలు చేస్తే తాట తీస్తాను నువ్వే అంటావు, కులఘర్షణలు చేసేది నువ్వే.
మరి ఏ ఏ నాయకుడికి వచ్చింది స్ట్రైక్ రేట్ ఇంత? ఎక్కడ చేస్తున్నాడు కులఘర్షణ?
ఎక్కడ చేస్తున్నావు నువ్వు అంటున్నావా? రీసెంట్గా ఎక్కడ పెట్టాడు, ఎక్కడ సభ పెట్టాడు. దాని దానికి ముందు సనాతన ధర్మం అని మత మత కలహాలు చేశాడు.
అవును అవును,
తర్వాత చెన్నైలో ఒక మీటింగ్కి వెళ్ళాడు. మీటింగ్లో ఏమన్నాడు?
చెప్పండి.
కులఘర్షణలు తీసుకొచ్చాడు. దాని గురించి సత్యరాజ్ స్పందించాడు. ఎవరు? కట్టప్ప స్పందించాడు.
కట్టప్ప. అవును.
ఏపీ ప్రజలు పిచ్చిన డాష్ గాళ్ళు కాబట్టి నిన్ను నమ్మి నీకు ఓటేశారు, ఇక్కడ చ తమిళనాడులో అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు, పోయి ఏపీలో చేసుకొని కుల రాజకీయాలు మత రాజకీయాలు మా దగ్గర చేయకని చెప్పి స్ట్రాంగ్ ఎన్కౌంటర్ ఇచ్చాడు. అవునా కదా? దానికి ఏమన్నా ఎన్కౌంటర్ ఏమన్నా ఇచ్చాడా? ఇవ్వలేడు. ఎందుకు ఇస్తాడు? ఆల్రెడీ సెంట్రల్లో బీజేపీ చేస్తుంది మత ఘర్షణలు. సరే, హిందుత్వమే ఉంది, హిందూకి ముస్లింకి క్రిస్టియన్కి కోద్దాం రా, నరం కోద్దాం రా, రెడ్డికి ఏదంటారు, హిందూకి ఏమన్నా పాలు కారుతేమో చూద్దాం, ఏమంటారు గోల్డ్ గోల్డ్ సిల్వర్ ఏమన్నా కారుద్దేమో చూద్దాం, ముస్లింలకి ఏమన్నా బ్లడ్ కారుద్దేమో చూద్దాం, లేదంటే ఇంకొకటికి ఏమన్నా పాలు కారుతేమో చూద్దాం. ముగ్గుల్లో ప్రవహించేది అదే రక్తం. రేపు నీకు బాగలేదు, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు, నీకు బ్లడ్ కావాలంటే ఇవ్వాల్సింది ఎవడో సాటి మనిషేనా కాదా? అప్పుడు వాడు దేవుడు అవుతాడు. కుల ఘర్షణలు మాకే లేవు, మీకెందుకు? కుల ఘర్షణలు మత ఘర్షణలు ఈ ఏమంటారు రిజర్వేషన్లు ఒక ఎలక్షన్స్లో పాలిటిక్స్లో కానీ లేదంటే స్కూల్లో కానీ ఈ రెండు దగ్గర తప్ప ఎక్కడన్నా మనం చూసామా? రీసెంట్గా పెట్టిన మీటింగుల్లో తప్ప ఎక్కడన్నా చూసామా? ఎక్కడా చూడలే. అక్కడ ఎందుకు ఎందుకు తీసేయలేకపోతున్నారు? ఇప్పుడు అదే ఈ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు కూటమి ప్రభుత్వంకే ఉంది, ఇంతకుముందు లేదనుకుందాం. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వైసీపీ జగన్మోహన్ రెడ్డి, అతను కూడా మీకు సపోర్ట్ ఇస్తేనే మీరు చట్ట చట్టం చేయగలరు అమరావతి అని అనుకుందాం. ఇప్పుడు మీకు వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి, సింగిల్గా వెళ్ళిపోవచ్చు, సింగిల్గా చట్టం చేయొచ్చు. ఎందుకు చేయలేకపోతున్నారు అమరావతిని? ఇప్పుడు సింగిల్గా మీకు ఉంది కాబట్టి సింగిల్గా చట్టం చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు దాన్ని కదిలేడు కదా, దాన్ని కదిలేడు లేడు కదా, కదిలేడు కదిలేడు. మీరు చట్టం చేస్తే ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు చేశాడని మీరే అంటున్నారు. సరే, పోయినసారి చేశాడు జగన్మోహన్ రెడ్డి చేశారు, రేపు ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి రావచ్చేమో, సరే మీరు ఇప్పుడు చట్టం చేయండి, రేపు దాన్ని కదిలేడు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? ఏమన్నా అంటే మా కాడ బడ్ బడ్జెట్ లేదు అని అంటారు. బడ్జెట్ లేకుండా మూడు హెలికాప్టర్లు కొంటారు, బడ్జెట్ లేకుండా యోగాంధ్ర పెడతారు, బడ్జెట్ లేకుండా డ్రోన్ షోలు పెడతారు, బడ్జెట్ లేకుండా మ్యూజికల్ నైట్లు పెట్టుకొని తమన్ చేత గిటార్ వాయించుకొని పాటలు అంటారు, జోకులు వేసుకొని నవ్వుతారు.
రాజకీయం సంబంధం ఏంది బ్రో?
సినిమా సినిమాల గురించి నేను ఆడ మాట్లాడినా ఎప్పుడన్నా హరిహర
మీరు మ్యూజిక్ సమ్ పెట్టారని తమను అవి.
మ్యూజిక్లు పెట్టారంటే పొలిటీషియన్స్లే పెట్టారు. అవి పాలిటిక్స్లో పెట్టి అంటే వాళ్ళు గెలిచిన తర్వాత ఈ మ్యూజికల్ నైట్ పెట్టుకొని నవ్వుకున్నారు. మేము దాని గురించి మాట్లాడుతున్నాం కానీ సినిమాల గురించి మేము సపరేట్గా తీయట్లా. మేము అదే చెప్తున్నాం, పెట్టండి దాని మీద కొంచెం. రామోజీరావు గారికి పెట్టారు సభ, సరే భారతరత్న అడిగారు, ఎందుకు ప్రత్యేక హోదా అడగలేకపోయారు? సరే పదిహేడు వేల కోట్లు ప్యాకేజ్ తీసుకున్నారు, పదిహేడు వేల కోట్లతో రాష్ట్రానికి ఒరిగింది ఏముంది? పదిహేడు వేల కోట్లు వచ్చింది, నాకెంత నీకెంత, ఇదే జరిగింది, నాకెంత నీకెంత. తర్వాత ఏం జరిగింది ఆడ? పదిహేడు వేల కోట్లు. అదే మీరు స్పెషల్ స్టేటస్ కానీ తీసుకొని వచ్చుంటే ఇప్పుడు ఏ అయితే డీజిల్ పెట్రోల్ రేట్లు ఉన్నాయో సగాటి సగం తగ్గేటి, నిత్యావసర సరుకులు తగ్గేటి, జిఎస్టీ తగ్గేది, చాలా తగ్గేటి. మరి దాని మీద దాన్ని ఎందుకు మీరు నెగ్లెక్ట్ చేశారు?
కానీ ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వానలు రావడం వల్లే మేము చేయలేకపోయామనేసి, చా- వానలు వచ్చినా కానీ మా దగ్గర రూపాయి కూడా లేకపోయినా మేము చాలా ఖర్చు పెట్టామనేసి అన్నారు కదా.
ఎక్కడి నుంచి తెచ్చారు అయ్యి? చంద్రబాబు విజనరీ, అప్పులు తేకూడదు కదా, సంపాయాలి విజనరీ అంటే. ఎక్కడి నుంచి తెచ్చారు అవన్నీ? అప్పులే కదా. మరి జగన్మోహన్ రెడ్డి చేశాడు అప్పులు, చంద్రబాబు నాయుడు చేశాడు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఐదు ఏళ్లలో అది కరోనాతో కూడా కలుపుకొని ఇలా పరుగులెట్టించాడు. వ్యాక్సినేషన్ టాప్ అయిపోయి టాప్ అసలు రాష్ట్రాలలోకే టాప్, అవునా కాదా? అట్లాంటి జగన్మోహన్ రెడ్డి మూడు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు ఎంత చేశాడని పయ్యావుల కేశవ్ గారు చెప్పారు, ఫినాన్స్ మినిస్ట్రీ. ఆయనే అంత చేస్తే ఇప్పుడు దగ్గర దగ్గర fifty four percent fifty five five percent one point one point six ఇయర్స్లో ఇప్పుడే ఎంత చేస్తే ఫ్యూచర్లో ఎంత చేస్తారు?
ఓకే.
దీన్ని మేము అనుకోవచ్చు. అంటే క్యాగ్ రిపోర్టే చెప్పింది, ఇట్లాగే అప్పులు చేసుకుంటా పోతే రాష్ట్రం దేవాలా తీస్తుంది, మొత్తం ప్రైవేటీపరం అయిపోతే స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ అని. ఇప్పుడు మనం గవర్నమెంట్లో ఉంటేనే వైద్యం కోసం డబ్బులు ఖర్చు లే పెట్టలేకపోతుంటే రేపు ప్రైవేటీపరం అయితే రేపు అదాని అంబానీ వాళ్ళు వచ్చి కూర్చుంటే వాళ్ళు పెట్టే రేట్లు మనం భరించగలమా? ఎందుకు మీరు దీన్ని నగ్లెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు సరే అబ్బా నీకు అంత పీపీపీ కింద డెవలప్ చేయాలంటే రా రాజధానిని డెవలప్ చేయి, లక్ష కోట్లు రాజధాని వరకు వస్తుంది. నువ్వు మె ఏంది?
ఆల్రెడీ చేస్తున్నారు కదా డెవలప్మెంట్ రాజధాని అమరావతిని.
అవును, పీపీపీ కింద డెవలప్ చేయి. పీపీ ఇప్పుడు లక్ష కోట్లు పెట్టాలి రాజధానికి, రాష్ట్రం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు భారం? పీపీపీ కింద ఇస్తే ప్రైవేట్ రంగం సంస్థ వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు ఉన్న రోజులు వాడుకుంటారు, తర్వాత మళ్ళీ ప్రైవేట్ గవర్నమెంట్కే కదా వచ్చేది. మెడికల్ కాలేజ్ అంటే ఏంది? నాలాంటి సామాన్యుడు ఎంబీబీఎస్ సీటు కావాలంటే కార్పొరేట్ల సాయ తలెత్తుకొని చూడాల్సిన అవసరం ఉంది. అదే మెడికల్ కాలేజీలు పద్దెనిమిది అవైలబుల్లోకి వస్తే అట్లాంటి అవసరం ఉండదు కదా. పద్దెనిమిది పదిహేడు అట్లా అవి వస్తే అట్లా చూడాల్సిన అంత అవసరం ఉండదు కదా. సరే ఉన్నోళ్ళు పే చేసి నారాయణలో లేదంటే కృష్ణ చైతన్యలో ఇట్లాంటి వాటిలో చదువుతారు ఎంబీబీఎస్లు. మాలాంటి వాళ్ళు మాకేమైనా ఫ్రీగా ఇస్తారా? ఇవ్వరు. దాని గురించి ఏంది ఇప్పుడు మేము అంటే ఉన్నోళ్ళే చదవాలి ఎంబీబీఎస్, మేము చదవకూడదు. రీసెంట్గా నారాయణ గారు లోకేష్ గారిని కలిసి ఒక మాట అన్నారని చెప్పి లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్లో అన్నారు, గవర్నమెంట్ స్కూల్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా తీసేస్తే మేము పెట్టుకుంటాము మా ప్రైవేట్ పాఠశాలలు అని చెప్పి. సరే తీసేస్తారు, ఇప్పుడు పెట్టుకుంటారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తే మొత్తం అన్నీ ఎంతెంత ఫీజులు ఉండాలో కూడా జగన్మోహన్ రెడ్డి నిర్ణయిస్తాడు. ఎంతెంత ఫీజులు ఉండాలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయిస్తాడు. పెట్టుకునే దమ్ముంటే ఉండు, లేదా మానిపడి, అంతే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.